నమస్తే, నేను మీ ఎంఏ నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, సమావేశంలో పాల్గొన్న న్యాయమూర్తులు, పోలీసులు. వచ్చే నెల 14 జరగనున్న జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని పార్వతీపురం జిల్లా రెండో సీనియర్ అదనపు జడ్జి దామోదరరావు కోరారు. అంటే అదాలత్ను విజయవంతం చేయాలని ఇక్కడ న్యాయమూర్తులు అలాగే డిఎస్పీ గారు కూడా ఇందులో పాల్గొని రాజీ పడ్డ కేసులు ఏమైనా ఉంటే దాన్ని విజయవంతం చేయాలని ఇక్కడ న్యాయమూర్తులు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మరొక కథనంలో చూస్తే, గురుకుల కళాశాలలో తక్షణ ప్రవేశాలు. రేగిడి మండలంలోని ఉంగరాడమెట్ట వద్ద ఉన్న గురుకుల కళాశాలలో ఖాళీగా ఉన్న సీట్లలో తక్షణ ప్రవేశాలకు అనుమతిస్తున్నట్లు. అంటే ఆసక్తికరంగా ఉన్న విద్యార్థులైతే మాత్రము గురుకుల కళాశాలలో అయితే మాత్రము ఓపెన్ సీట్లు ఉన్నాయి కాబట్టి ఆసక్తి వారు ఉన్నవారు ఇక్కడ జాయిన్ అవ్వచ్చునని, ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అన్నట్టు ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తే, జారిందా గోవిందా అంటూ ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. కళాశాలలో పాఠశాలకు వెళ్లేందుకు సరిపడే బస్సులు లేక విద్యార్థులు రోజు తిప్పలు పడుతూ ఉన్నారు. ఈ కథనంలో ప్రధానంగా ఇక్కడ విద్యార్థులైతే మాత్రము కళాశాలలకు అలాగే పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులైతే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఈ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అది కూడా ఎక్కడంటే తెర్లాం మండలంలోని, అంటే ఇక్కడ సదుపాయాలు లేక విద్యార్థులు స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీలకు వెళ్ళేటప్పుడు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అదే తెర్లాం మండలంలోని కొల్లివలస, కొరటం, గొలుగువలస, సత్యవాడ అంటే ఇది ఒక 10 గ్రామాలకు చెందిన విద్యార్థులు రాజాం నుండి పెరుమాళ్ళలో చదువుతూ ఉన్నారు. ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా బస్సు సదుపాయం లేక విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా సరే ఇది పాల్కొండ ఆర్టీసీ డిపోకు చెందిన ఒక బస్సు రావడం, దీనివల్ల అందరూ కూడా రాజా నుండి బలిజిపేటకు వెళ్తూ ఉంటుంది. విద్యార్థులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏమైనా జరగరాని ఒక సంఘటన జరిగితే ఇక్కడ విద్యార్థులు టాప్ మీద కూడా ఎక్కినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇక్కడ పాపం చాలామంది పిల్లలు ఈ ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ కథనం చూసైనా సరే డిపో మేనేజర్ వారు వెంటనే దీన్ని స్పందించి వాటికి కావాల్సిన సదుపాయాలు అయితే మాత్రం విద్యార్థులు చూడవలసిన బాధ్యత అయితే తీసుకోవాలి. అలాగే మరొక కథనంలో చూస్తే ఇది చీపురుపల్లిలోని ఆర్టీఓ కార్యాలయాన్ని దగ్గర మనం ఇది చూస్తూ ఉన్నాం. ఇది ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు, రహదారి అధ్వానంగా ఉంది. ఇక్కడ అధికారులు ప్రజలు ఇక్కట్లు పడుతూ ఉన్నారు. ఇది చీపురుపల్లి గరివిడి పట్టణాల మధ్య కొండ ప్రాంతంలో ఉన్న ఈ కార్యాలయానికి వెళ్ళే దారికి వర్షాలకు కోతకు గురైంది. అంటే ప్రధానమైన రెవెన్యూ ఆ డివిజన్లోనే రోడ్డు బాగోలేదు, రహదారి బాగోలేదు. అక్కడ అధికారులు ప్రజలు రావాలంటేనే చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా ఈ కథనంలో చూస్తూనే ఉన్నాం. అలాగే అసంపూర్తంగా నిర్మాణం, అవస్థలమయం. ఇది ప్రాథమిక పాఠశాలలో వార్షిక ప్రణాళిక నిధులతో చేపట్టిన మరుగుదొడ్ల నిర్మాణం అనవసరంగా పూర్తిగా నిలిచిపోయింది. స్లాబ్ పనులు కూడా పూర్తి చేశారు, పైపులు ఆపర్చి వదిలేశారు. ఉన్న మరుగుదొడ్లు సరిపోక చిన్నారులు అవస్థలు పడుతూ ఉన్నారు. గుత్తేదారులకు అందవలసిన బిల్లులు అనేవి ఇక్కడ అందలేదు, ఆలస్యానికి కారణమని ఆయన ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇది రేగడి మండలంలో అంటే ఇది ఒక మరుగుదొడ్లు ఒక నిర్మాణం అనేది ఒక పూర్తి చేసిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో డబ్బులు ఎంత వెచ్చించి చేస్తూ ఉన్నారు. ఈ గుత్తేదారులకు కావాల్సింది కాంట్రాక్టులు చేసిన తర్వాత ఇది పూర్తిగా వినియోగంలోకి రాకపోయేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే ప్రసంగిస్తున్న డిఎస్పి శ్రీనివాసరావు గారు మహిళలపై అఘాయిత్యాలు అరికట్టాలి అంటూ ఈ కథనంలో చూస్తూ ఉన్నాం. మహిళలపై అఘాయిత్యాలు అరికట్టవలసిన బాధ్యత అందరూ తీసుకోవాల్సిందేనని డిఎస్పి శ్రీనివాసరావు అన్నారు బొబ్బిలిలో వేణుగోపాల స్వామిలో ఇక్కడ. అలాగే ఇక్కడ అత్యాచారాలే కావచ్చు, యువత మందుకి అలాగే గాంజా అంటే ఇలాంటి యొక్క పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇలాంటివన్నీ అరకట్టగలిగినప్పుడే మనం అనేది పూర్తి నైపుణ్యత అభివృద్ధి అనేది మనం సాధించగలం. యువత అయితే మాత్రం వీటికి చాలా దూరంగా ఉండాలని ఇక్కడ ఈ కథనంలో మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరో కథనంలో చూస్తే గంటియాడలో స్థానికులతో మాట్లాడుతున్న ఆర్టీఓ సూర్యకళ, ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే చర్యలు తప్పవని vizianagaram ఆర్టీఓ సూర్యకళ అన్నారు. అంటే ఎవరైనా సరే ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాము. దానిపైన ఎటువంటివి కూడా ఎంతమంది అధికారులు కానీ ఎవరు లేకపోతే ఏ నాయకులు చెప్పినా ఇక్కడ అయితే మాత్రము తగ్గేది లేదు అని అంటున్నారు ఆర్టీఓ సూర్యకళ. అలాగే మరో కథనం చూస్తే సిబ్బందికి సూచనలు ఇస్తున్న సుబ్రహ్మణ్యం, ఇది బొబ్బిలిలోని ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలి, ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఇక్కడ పూర్తిగా ఇది ఒక ప్రోగ్రాం కింద ఇక్కడ చూస్తున్నట్టుగా మనం ఈ కథనంలో చూస్తూ ఉన్నాం. అలాగే మరొక ప్రధానమైన కథనం చూస్తే ఆసుపత్రుల నిర్మాణాలు పూర్తి చేయండి, మంత్రి సత్యకుమార్ యాదవ్ వినతిస్తున్నామన్నారు. అంటే గజపతినగరం ఏరియా ఆసుపత్రి భవన నిర్మాణం పూర్తి చేయాలని కోరుతూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్కు రాష్ట్ర భాజపా కార్యదర్శి కూడా కలవడం జరిగింది. అంటే మంత్రి vizianagaram జిల్లాలో రావడం, దానికి కావలసిన ఆసుపత్రులకి పూర్తి నిర్మాణాలు అనేది చేయాలి. ఇక్కడ చాలా వెనుకబడిపోయి ఉన్న ఆ ప్రాంతంగా చాలా ఆసుపత్రులు అయితే మాత్రము అనుకూలమైన మెరుగైన ప్రజలకు ఇవ్వాల్సిన ఆసుపత్రుల్లో కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో అసంపూర్ణంగా ఉండడంతో ఖచ్చితంగా మీరు దీన్ని ఒక కావలసిన నిధులైతే మాత్రం ఇవ్వాలని ఇక్కడ కోరుతూ ఉన్నారు. అలాగే గ్రామ అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యం అని అంటూ ఇక్కడ గ్రామాల అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు అధికారులకు సూచనలిస్తున్న ఇక్కడ కళా వెంకట్రావు గారు చూస్తున్న చీపురుపల్లిలో. అలాగే కోటశిర్లంలో పర్యటిస్తున్న ఎమ్మెల్యే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బేబీలను చూస్తూ ఉన్నాం. అలాగే ప్రసంగిస్తున్న ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ రాజాంలో చూస్తున్నాం. అంటే గ్రామ అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యంగా నిన్న జరిగిన గ్రామ అభివృద్ధికి కావలసిందంతా కూడాను రావాల్సిన రోజుల్లో ఇది పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం గ్రామ అభివృద్ధికే మళ్ళీ పూర్వ వైభవం వచ్చిందని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు చెప్తూ ఉన్నారు. అలాగే ప్రధానంగా ఈరోజు కథనం చూస్తే ఏ గేటు కొట్టుకొస్తుందో, ఎటు నీరు పోతుందో అంటూ ఈ కథనంలో చూస్తూ ఉన్నాం. సక్రమంగా లేని గేట్లు శుభ్రత పనులు చేస్తూ ఉన్నారు. అలాగే వెంగళరాయి కుడి ఉపకాలువ వద్ద ఏ గేట్లు లేనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏ గేటు అయితే మాత్రం ఓపెన్ చేస్తే బయటకు వెళ్ళిపోతుందా, లేకపోతే గేట్లు లేకపోతే నీరంతా కూడా ఎప్పుడు వస్తుందో ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే జలాశయాల నిర్వహణను గత ప్రభుత్వం గాలికి వదిలేసింది. కనీసం కీలకమైన గేట్లు మరమ్మతులు చేపట్టని దాఖలాలు కూడా లేవు. అంటే జలాశయాలు ఏవైతే ఉన్నాయో వాటి పరిశుభ్రత అనేది గత ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది. ఎప్పుడు ఏ గేటు పోతుందో అంటే పరిశుభ్రత అనేది కనీసం ఏ విధంగా వర్షాకాలం రాకముందలే వాటిని అన్నీ కూడా క్లీన్ చేపించి దానికి సంబంధించినవన్నీ కూడా వెచ్చించవలసింది. అలాంటివన్నీ కూడా గాలికి వదిలేసింది అని ఇక్కడ తెలుస్తూనే ఉంది. వరద వస్తే ఏ గేటు కొట్టుకుపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నాం. గట్టిగా కానీ వానలు వస్తే ఏ గేటు కూడా ఊడిపోతుందా అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా కనిపించని కొన్ని ఏటా ఖరీఫ్ ముందే జలాశయాల లోపాలు గుర్తించాలి, మరామతులకు నివేదికలు తయారు చేయాలి. ఇవి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కుడి ఉపకాలువ, వెంగళరావి ఇవన్నీ కూడాను ఏవైతే ఈ వర్షాకాలం రాకముందలే ఇవన్నీ కూడాను పరిగణలో తీసుకుని ఒక నివేదిక ఇచ్చి పూర్తి కావలసిన డ్యాముల దగ్గర ఉన్నవి పిల్ల కాలువలు, కుడి కాలువలు ఇవన్నీ కూడా పరిశుభ్రత చేసి వెచ్చించాలి. కానీ గత ప్రభుత్వం వదిలేసింది, దానివల్ల ఇప్పుడు అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానమైనదైతే రైతులందరూ కూడాను వర్షాకాలం వచ్చేసరికి ఇది చాలా సక్రమంగా లేకపోతే ఒకేసారి వరదల్లో పొలంలోనికి వస్తూ ఉంటుంది. అప్పుడు కావాల్సిన పంటలు కూడా చాలా నాశనం అయిపోతాయి. కాబట్టి ఇవైతే మాత్రం ఈ గారు దీన్ని తక్షణమే కార్యాచరణ చేపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.